నమస్తే అండి అందరికీ. ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో కొత్తగా, తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఎవరైనా షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు విషయం ఏంటంటే చాలామంది నన్ను అడుగుతున్నారు, జాతి కోళ్ళు పెంచాలా నాటుకోళ్ళు పెంచాలా అని చాలామంది అడుగుతున్నారు. సో తెలిసిన వాళ్ళైతే చూడకండి, తెలియని వాళ్ళైతే చూడండి, యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. అసలు విషయం ఏంటంటే చాలామంది ఇదే డౌట్, జాతి కోళ్ళు పెంచాలా నాటుకోళ్ళు పెంచాలని. అయితే నాటుకోళ్ళు అంటే చాలామంది ఏమనుకుంటున్నారంటే ఈ మధ్యలో ఎక్కువ నాటుకోళ్ళు అంతరించిపోతున్నాయి రోజు రోజుకి. నాటుకోళ్ళకి ఏమవుతుందంటే ప్యూర్ నాటుకోళ్ళు ఎవరు ఐడెంటిఫై చేయలేకపోతున్నారు. ఆసిల్ క్రాసులు కానీ, డీపీలు కానీ, సోనాలీకులు కానీ, కడక్నాథ్ కానీ ఇవే నాటుకోళ్ళు, ప్యూర్ నాటుకోళ్ళు అనుకుంటున్నారు. సో ఇవన్నీ అయితే ప్యూర్ నాటుకోళ్ళు కాదు. చాలామంది యూట్యూబ్లో ఏంటి అంటే ఈ ఆసిల్ క్రాసుల్ని, డీపీల్ని, సోనాలిక్ ఇవన్నీ చూపించి ఇవే ప్యూర్ నాటుకోళ్ళు మా దగ్గర ఉన్నాయి, మా దగ్గర ఉన్నాయి, రండి మీకు తక్కువ ధరకి ఇస్తాము, 150 రూపాయల కిలో ఇస్తాము, 200 కిలో ఇస్తామని చాలామంది యూట్యూబ్లలో చెప్తున్నారు. ఒక విషయం ఏంటంటే ప్యూర్ నాటుకోడి 150 రూపాయలకు, 170 రూపాయలకు, 200కి ఇవ్వరండి. కనీసం 400 రూపాయలు పర్ కేజీ ఉంటుంది. కనీసం తక్కువలో తక్కువ అంటే 400 ఉంటుంది పర్ కేజీ. ఇవన్నిటిని తెలియక చాలామంది మోసపోతున్నారు. ఇంకా తక్కువ ధరకి ఇస్తున్నారు కదా, 150కే కిలో ఇస్తున్నారు, 200కే కిలో ఇస్తున్నారు అని పోయి ఆడికి పోయి తెచ్చుకొని వీళ్ళు ఏదో ఫామ్ డెవలప్ చేద్దామని పోయి తెచ్చుకుంటున్నారు. కానీ తెచ్చుకున్న తర్వాత ఏమవుతుందంటే అప్పుడు తెలుస్తుంది చాలామంది చూసిన తర్వాత అవి ప్యూర్ నాటుకోళ్ళు కాదు, అవి ఇంకా వేరే కోళ్ళు క్రాస్, సో మిమ్మల్ని ఎవరో మోసం చేశారు అని అప్పుడు ఐడెంటిఫై చేస్తున్నారు. అప్పుడు నాకు కాల్ చేస్తే ఇంకా నేను చేసేది ఏం లేదు. కాబట్టి ప్యూర్ నాటుకోళ్ళకైతే డిమాండ్ ఉంది. మీరు ఎవరైనా పెంచుకోవాలనుకుంటే ప్యూర్ నాటుకోళ్ళు తెచ్చి పెంచుకోండి. ప్యూర్ నాటుకోళ్ళకి ఎప్పుడైనా ఎక్కడనైనా డిమాండ్ అయితే ఉంది ప్యూర్ నాటుకోళ్ళకి. కాదు అంటే ఏంటి అంటే ఒక ప్యూర్ నాటుకోడి పెరగాలి అంటే కనీసం ఒక 1 ఇయర్ కావాలి. 1 ఇయర్ పెరిగితే దాని వెయిట్ వచ్చేసి మనకు ఎంత వస్తుంది అంటే 1 ఇయర్లో ఒక కేజీ, కేజీ బాగా వస్తుంది. కేజీన్నర రావడం కూడా కష్టమే. సో ఒక కేజీకి 400 వేసుకున్నా కూడా కేజీ బావ అయితే ఎంత అవుతుంది, 500 అవుతుంది. అంటే ఒక సంవత్సరం మొత్తం కష్టపడితే నాటుకోడి నుండి మనం సంపాదించేది కేవలం 500. 500లో దాని మెయింటెనెన్స్ 150 పోతే ఇంకా మనకు లాభం వచ్చేది 400. అంటే చాలా తక్కువ ఇన్కమ్ వస్తుంది నాటుకోళ్ళకి. అదే జాతి కోళ్ళు పెంచుకుంటే ఏమవుతుందంటే ఒక మంచి 2 టాప్ క్వాలిటీ బ్రీడ్ తెచ్చుకొని గనుక మనం డెవలప్ చేసుకుంటే ఒక పుంజు పిల్ల అయినా ఒక పెట్ట పిల్ల అయినా ఈజీగా ఒక 1 ఇయర్ పెంచుకుంటే 5,000 నుంచి 10,000 వరకు సంపాదించుకోవచ్చు. తక్కువలో తక్కువ. మంచి 2 టాప్ క్వాలిటీ అయితే ఒక్కదానికి 20,000 30,000 వస్తాయి.
సరే మీ దగ్గర మార్కెట్ లేదు, అమ్ముడు పోవట్లేదు, అమ్మడం ఇబ్బంది అవుతుంది అనుకున్నా కూడా ఎంత తక్కువగా అమ్మినా ఒక పుంజు పిల్లని మంచి టూ టాప్ క్వాలిటీ కనీసం 5,000 అని వస్తుంది ఒక సంవత్సరం పెంచితే. అదే నాటుకోడి పెంచితే 500 వస్తుంది, అదే జాతి కోడి పెంచితే 5,000 వస్తుంది. సో కాబట్టి ఏది పెంచాలనేది మీరే డిసైడ్ చేసుకోండి. నాటుకోళ్ళు పెంచాలా, జాతి కోళ్ళు పెంచాలా? ఎక్కువ డబ్బులు రావాలి తక్కువ సమయంలో అనుకుంటే జాతి కోళ్ళు పెంచాలి. తక్కువ డబ్బులు రావాలి అనుకుంటే నాటుకోళ్ళు పెంచాలి. నాటుకోళ్ళు పెంచాలన్నా జాతి కోళ్ళు పెంచాలన్నా ఒక ఫామ్ అయితే ఉండాల్సిందే కంపల్సరీ. ఒక వర్కర్ ఉండవలసిందే, ఒక ఫామ్ ఉండవలసిందే, ఇంకా వాటర్ అవన్నీ ఉండవలసిందే. కాబట్టి అదే టైంలో నాటుకోళ్ళు పెంచుకునే బదులు జాతి కోళ్ళు కనుక పెంచుకుంటే ఎక్కువ ఇన్కమ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో మీ దగ్గర దేనికి డిమాండ్ ఉంటే అది పెంచుకోండి, అది మీ ఇష్టం, బలవంతం ఏం లేదు. నన్ను చాలామంది అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను, నాటుకోళ్ళు పెంచుకున్నా జాతి కోళ్ళు పెంచుకున్నా అది మీ ఇష్టం. నేను కూడా స్టార్టింగ్లో నాటుకోళ్ళు పెంచాను, ఇప్పుడు అన్ని జాతి కోళ్ళు అయినాయి. 2 పైసలు అయితే సంపాదించుకుంటున్నాను. తప్పకుండా లైక్.